ఖమ్మం జిల్లా వైరా నుండి మధిర నియోజకవర్గంకు వెళ్లే ప్రధాన రహదారిపై నిత్యం దుమ్ము ధూళి వెదజల్లుతుంది. దీంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు నిర్మాణం కోసం ప్రభుత్వం పన్నెండు కోట్లు కేటాయించింది. అయితే వైరా పట్టణానికి ఆనుకొని ఉన్న రోడ్డు నిర్మాణం మధ్యలో ఆగిపోవడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిత్యం ముగ్గురు మంత్రులు ఇదే రోడ్డుపై ప్రయాణం చేస్తున్నా సమస్య అర్థం కావటం లేదా అని ప్రశ్నిస్తున్నారు. వైరా నుండి మధిరకు వెళ్లే రోడ్డును వెడల్పు చేయడం కోసం ప్రభుత్వం పన్నెండు కోట్ల రూపాయలను మంజూరు చేసింది. కొంతకాలం పనిచేశాక ఉన్నట్లుండి పనులు మధ్యలో ఆగిపోయాయి. దీంతో అప్పటికే మట్టిపోసి సిద్ధం చేసి రోడ్లపై రోజు వందలాది వాహనాలు ప్రయాణిస్తున్నాయి. దీంతో వాహనాల రాకపోకలతో ఆ మట్టి గాలిలోకి ఎగిరి చుట్టుపక్కల నివాసాలకు పాకుతుంది. ఈ క్రమంలో ప్రజలు నిత్యం దుమ్ము ధూళితో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఇళ్లన్నీ దుమ్ముతో నిండిపోతున్నాయి. రోజులు గడుస్తున్నా రోడ్డు నిర్మాణంపై అధికారులు, ప్రజాప్రతినిధులు కనీసం దృష్టి పెట్టడం లేదని స్థానికులు చెబుతున్నారు. ఈ రహదారిపై డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, tummala ప్రయాణం చేస్తారు. ప్రజల సమస్యలు మంత్రులకు కనిపించడం లేదా అంటున్నారు. ఇప్పటికే అనేక సందర్భాలలో ఆర్అండ్బి అధికారులకు సమస్యను వివరించామని పేర్కొన్నారు. అయితే అధికార పార్టీకి చెందిన ఓ ముఖ్య నాయకుడు రోడ్డు కాంట్రాక్టు పనులు తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రజలు ఎవరైనా ప్రశ్నిస్తే బెదిరింపులకు సైతం దిగుతున్నట్లు సమాచారం. ముగ్గురు మంత్రులు సమస్యను పరిష్కరించాలని, లేదంటే దుమ్ము ధూళితో అనేక మంది అనారోగ్యాలతో ఆసుపత్రుల పాలయ్యే పరిస్థితులు ఉన్నాయని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నట్లు చెప్తున్నారు.
స్టార్ట్ చేసి ఇప్పటికి ఆరు నెలలు అవుతున్నా కానీ ఇంతవరకు పూర్తి చేయలేదు. రోజు దుమ్ము, షాపుల్లో బైకుల మీద తిరగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. నైట్ టైం అయితే అసలు దుమ్ములు బాగా వస్తుంది. ముగ్గురు మంత్రులు డైలీ తిరుగుతారు ఇదే రోడ్డు మీద. అయినా కానీ ఒక్క మంత్రి కూడా పట్టనట్టే ఉంటున్నారు. వాళ్ళు వెళ్ళేది ఇదే రోడ్డు ప్రతిరోజు, మేము వెళ్తున్నాం ఇదే రోడ్డు. ఇంతవరకు తారు పోయలేదు, మట్టితోనే స మరి ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏందో కానీ చాలా ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది డైలీ. అసలు ఆరు నెలలు అవుతున్నా కానీ ఈ మట్టి మీదే ఉన్నారు తప్ప కంకర పోయట్లేదు, ఏమి చేయట్లేదు. ఇంతే కొనసాగితే యాక్సిడెంట్లు బాగా అవుతాయి, జాగ్రత్త చూసుకోవాలి. ముగ్గురు మంత్రులు తిరుగుతున్నా కానీ పట్టించుకోవట్లేదు ఎవరు. మరి తొందరగా ఈ రోడ్డు పూర్తి చేస్తేనే ఈ ట్రాఫిక్ ఇబ్బందులు ఉంట ఉండకుండా ఉంటాయి.
ఈ మధిర రోడ్లో రహదారి స్టార్ట్ అయ్యి ఆరు నెలలు అవుతుందండి. కనీసం ఉదయం పూట సాయంత్రం పూట వరకే నీళ్ళు కొట్టడం జరుగుతుంది. బాగా విపరీతమైన దుబ్బలెగడం, ముక్కుల్లో పోయి గొంతుల్లో పోయి అసలు ఉండలేకపోతున్నాం. ఇళ్ళల్లో అయితే మరి కనీసం బాగా దుబ్బపోతుంది. రోజువారీ నాలుగైదు సార్లు క్లీన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ వేలాది వాహనాలు తిరిగే మధిర రోడ్లో కనీసం ఆరు నెలలు అవుతుంది, పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు దాకా రహదారి పూర్తి కాలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పట్టించుకుంటారని కోరు.